గీతలో భగవానుడే ఇలా చెప్పాడు, భక్త్యా మామభిజానాతి యావాం యశ్చాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. దాని భావం ఏమిటంటే, నా పట్ల ఎడతెగని భక్తి ఉన్నవాడు వాస్తవంగా నేనెంత వాడినో ఎవడినో తెలుసుకుంటున్నాడు. అలా నా వాస్తవమైన స్వరూపాన్ని ఎరిగి నాలో చేరుకొని నా నుండి వేరుపడడు అని భగవానుడు చెప్పుచున్నాడు. మనం ఎంతవరకు ఆయనకు బయటగా ఉన్నామో అంతవరకు ఆయన పట్ల భక్తిని కలిగి ఉండగలుగుతాము. మరి ఆయనలో చేరి ఆయనతో మనం ఏకమైనప్పుడు అప్పుడు ఆయన మనకన్నా వేరు కాడు, మనం ఆయన కన్నా వేరు కాము, మనం ఒకటవుతాం, అద్వైతమవుతాం. కానీ ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది? నిరంతరమైన భక్తిలో మునిగిన వాడైన తర్వాతనే నా వాస్తవమైన స్వరూపమును అవగతం చేసుకోగలడని ఆయన చెబుతున్నాడు. తతో మాం అనే దానిలో తతః అనే పదానికి తరువాత అని అర్థం. మనం ఇప్పుడు ఏం చేయగలం? భక్తిలో మునిగి తేలటమే. ఏం జరగాలో అది జరుగుతుంది, తగిన సమయంలో జరుగుతుంది. నీవు భక్తి కలిగి ఉండు, నీ భక్తితో కొనసాగు. తర్వాత నేనే నా నిజ స్వరూపాన్ని నీకు వెల్లడిస్తాను, నాను నిన్ను లీనం చేసుకుంటాను అని ఆయన చెబుతున్నాడు. భక్తి వల్ల నా నిజస్వరూపాన్ని అతడు తెలుసుకుంటాడు. నన్ను తత్వతః యథార్థంగా తెలుసుకున్నవాడు నాలా అవుతాడు అని రెండుసార్లు ఆయన తత్వతః అనే పదం వాడాడు. భక్తి వల్ల మనం ఆయన నిజమైన స్వరూపాన్ని పొందుతామని మనం చెప్తున్నామంటే, భక్తిని సాధువుగా చేసుకున్న వేళ మనం ఆయన నిజ స్వరూపాన్ని వెల్లడి చేస్తాడు. అందువల్ల మనం భక్తి కలిగి ఉన్నప్పుడు మనం ఆయన నిజ స్వరూపంలో తెలుసుకోనట్లేనా? చూడలేని తెలుసుకోలేని వానిపై మనం భక్తితో ఎలా ఉండగలం? మనం మన భక్తిని మొదలుపెట్టినప్పుడు ఆయన అస్సలు తెలియని వాడని కాదు, అంతా ఆయన అసలు స్వరూపం గురించే. పూర్ణమైన స్వరూపం గోచరించటం లేదు, అది వాస్తవమైన స్వరూపం. ఆ పరిపూర్ణమైన స్వరూపం అద్వైతం.
ఆ పరిపూర్ణత మనస్సుకు అందేదానికి ఆవలది. ఆ నిజమైన స్వరూపం మన గోచరం కాదు. బాగుంది, అది విషయం కాదు. దాన్ని మనం తెలుసుకుంటున్నప్పుడు భగవంతుడికి భక్తుడికి మధ్య భేదం ఉండరాదు. అప్పుడు భక్తికి చోటెక్కడా? అందువల్ల భక్తికి విషయమయ్యేది పూర్ణమైనది కాదు. భగవంతుడు భక్తుడు ఒకరినొకరు వేరుగానున్నప్పుడే భక్తి ఉంటుంది. అంటే భక్తితో ఉన్న సమయంలో భగవంతుడు భక్తుడు తనలో లీనం కాని స్థితిలో ఉంటాడు. ఆ మేర ఆయన అపూర్ణుడు. ఆయన తన భక్తుడిచే తెలుసుకోబడ్డాడు కనుక అపూర్ణుడు. మనం పూర్ణమైన దశ యొక్క అంటే ఎప్పుడు ఆయన తనలో మనం లీనం చేసుకుంటాడో దాని యొక్క ఆలోచనను కలిగి లేము. అది విషయం కాదు. ఆలోచించలేని దాన్ని గురించి మనం ఎలా ఆలోచించగలం? అయినా ఆ పూర్ణమైన దాన్ని అపూర్ణంగా చేసుకుని మన మనస్సు దాన్ని చూచున్నట్టు చేసుకోవచ్చు. పవిత్రతకు నెలవు, సౌందర్యం, కరుణాలతో నిండినది ఆయన ఆ స్వరూపమును చూడవచ్చు. అవునా కాదా? ఆ స్వరూపం పట్ల భక్తిని పొందటం సాధ్యమవుతుంది. దానిలో మన హృదయాలను కరిగించుకుని సుఖ సంతోషాలను పొందవచ్చు. అవునా కాదా? ఈ భక్తిలో మనం కొనసాగగలిగితే గొప్ప వైభవం. దయలలో ఆయన సాక్షాత్కరిస్తాడు. తరువాత ఆయన తనదైన యథార్థమైన స్వరూపాన్ని వెల్లడిస్తాడు. ఆయన తనకు మనకు ఏ భేదం లేని విధంగా మనల్ని తనలో మిళితం చేసుకుంటాడు. అదంతా ఆయన పని. మనం భక్తిలో ఉన్నప్పుడు ఆయన వాస్తవ స్వరూపం గురించి ఆలోచించమనుకోండి. కానీ ఆ యథార్థమైన వాస్తవమైన స్వరూపం తెలుసుకోవటానికి భక్తి కన్నా వేరే మార్గం లేదు. భక్త్యా మాం అభిజానాతి, అతడు నన్ను భక్తి వల్ల తెలుసుకుంటాడు అని భగవంతుడు అంటున్నాడు. ఏ కొంచెమో తెలుసుకోవటం కాదు, అభిజానాతి బాగా తెలుసుకుంటున్నాడు, పూర్తిగా యథార్థమైన స్వరూపం తెలుసుకుంటున్నాడు. తర్వాత అతడు ఏకమవుతున్నాడు. ఇది తరువాత జరిగి తీరుతుంది. అప్పటికి మనం పరమాత్మ మనకన్నా వేరుగా నున్నాడనుకుని పూర్తి స్వరూపంపై గాక సగుణ రూపంపై కేంద్రీకరించి భక్తితో సాగుదాం. మనం దీనిలో కలిగే దానితో సంతృప్తులమై ఉందాం. అద్వైత శాస్త్రంలోనూ ఇది చెప్పబడింది. ఈశ్వరానుగ్రహదే దేవ అద్వైత వాసన. ఈశ్వర అనుగ్రహం వలనే అద్వైత వాసన అంటే అద్వైతంలో రుచి, ఆసక్తి కలుగుతుందని దాని అర్థం. ఈశ్వరుడు జీవుడిలో అద్వైతం గురించి రుచిని కలిగిస్తాడన్నది సత్యం. జీవుడికి వెలుపల ఆయన స్వతంత్రుడని దాని అర్థం. ఈశ్వరుడు తనకన్నా వేరుగా ఏది లేదనే భావం కలవాడైతే దేనివల్ల ఆయన దయతో తన అనుగ్రహాన్ని కుమ్మరిస్తాడు? తనకన్నా వేరుగా ఏదో ఉందనుకున్నప్పుడే ఆయన తన అనుగ్రహాన్ని చూపుతాడా? ఏమంటారు? దీనివల్ల మాయ యొక్క నాటకంలో ఒక గొప్ప ఆసక్తికరమైన పరిస్థితి. మనం జీవాత్మలమై పరమాత్మ వేరుగా ఉన్నట్లు తలుస్తున్నామో అలాగే ఆ పరమాత్మ కూడా మనల్ని జీవాత్మలుగా తనకన్నా వేరుగా ఉన్న వారిని తలుస్తూ మనతో ఆడుకుంటున్నాడు.
ఈ జీవుడు తనకు తానుగా అద్వైతం కోసం ప్రాకులాడడు. ఆ కోరికను కలిగించేవాడు ఈశ్వరుడు. ఇది ఇలాగే అయితే ఆయన జీవుడి కన్నా వేరు. దానివల్ల ఆయన జీవుడికి ద్వైతాన్ని కలిగించుకోవాలనే కోరికను అనుగ్రహిస్తాడు. అంతే కదా దాని అర్థం. అనుగ్రహించేవాడు ఒకడు, అనుగ్రహం పొందేవాడు మరొకడు. అంటే అది ద్వైతం. ఈశ్వరుడే అనుగ్రహాన్ని పొందేవాడు అనుకున్నాడు. అందువల్ల దాన్ని అతనికి ఇస్తానని తాను అనుకుంటుంటే ఆయన కన్నా వేరుగా మనల్ని తలుస్తూ ఆయన పట్ల భక్తి కలిగి ఉండాలని మన ఆలోచనల్లో తప్పులేదు. ఆయన అనుగ్రహించడానికే స్వతంత్రంగా భిన్నంగా ఉంటాడు. ఆయనే అద్వైత వాసనను సృష్టిస్తాడు. తరువాత ఆ అనుగ్రహమూర్తి అద్వైతానుభవాన్ని సృష్టిస్తాడు, అనగా కల్పిస్తాడు. వాసన సృష్టించేవాడే దాన్ని పూర్ణ చేస్తాడు కూడా. ఆయన పూరించటానికే వాసనను కల్పిస్తాడు. అవునా కాదా? ఒక చక్కని కోరికను మనలో కలిగించి ఆయన మనల్ని పతనం చేస్తాడా? ఆయన తాను మొదలుపెట్టిన పని పూర్తి చేస్తాడు. దాన్ని పూర్తి చేస్తాడో లేదో అది ఆయన పని. దానితో మనకేం పని లేదు. ఆయనను సగుణ రూపంలో ఆరాధించటమే మన పని. ఆయనకు ఒక మరకను సృష్టించామని మనమేమి చెడుగా అనుకోవలక్కర్లేదు. నీ భక్తిలో నీవే రూపంతో నన్ను భావిస్తావో అదే నేను. తరువాత నేను యథార్థమైన రూపాన్ని ప్రకాశింపచేస్తానని ఆయన చెప్పలేదు. ప్రకాశింప చేయటం ఆయన పని. ఆయన్ను ప్రకాశింపచేసేటట్లు మనం చెప్పలేం. మనం చేయలేని పనులను చేయాలని ప్రయత్నించడం సమయాన్ని వృధా చేయడమే. అది మన సమస్యలను ఇంకా పెంచుకునే మార్గమవుతుంది. అద్వైతంలో ఆయన కన్నా మరేదీ లేనే లేదు. జీవితమన్నా జీవితం ఉన్నా జీవితము లేకున్నా జీవాత్మ ఉన్నా ఆయనే జీవితానికి జీవితం. అంతర్యామి అనేది విశిష్టాద్వైతం. ఆయన వేరు, మనం వేరు, కానీ అంతా చేస్తున్నది ఆయనే అంటుంది ద్వైతం. మనం స్పష్టంగా ద్వైతాన్ని చూస్తున్నాం, అర్థం చేసుకోగలుగుతున్నాం. మనం తెలుసుకున్న దాంట్లో మనముంటే తరువాత తెలియవలసిన దాన్ని ఆయన మనకు తెలియజేస్తాడు. ఆయన ఆ సమయంలో ఆయన అణువులో అణువుగా, జీవితంలో జీవితంగా మన అనుభూతి చెందుతాం. మనం ఆయనను అనుభవించే వేళ భేదమనేది ఉండదు. రెండు అనగా ఆయన మనం ఒకటే. మనం అద్వైతమైపోతాం. ఇదంతా పరమాత్మ అనుగ్రహంతోనే జరుగుతుంది. మన సమస్య అంతా ఏమిటంటే మన కర్తవ్యాన్ని నిర్వర్తించటమే. ఆయన పట్ల భక్తిని కలిగి ఉండి మన కోరిక మాత్రమే కాదు గనుక అది ఈశ్వరానుజ్ఞ కనుక చేయగలిగినంతా చేయవలసినవి చేయటం అంతే. స్వామిని గూర్చి తలవకు, ప్రేమస్వరూపుడి అయితే చాలు. ఆయన ఎవరినైనా చెబితే అది మనకు సాధ్యం కాదు. పని కర్మ ఉన్నంత వరకు క్రోధం వైరం అక్కడ ఉంటాయి. కానీ మనం ఎప్పుడైతే ప్రేమ స్వరూపమైన స్వామి పట్ల ప్రేమ భక్తులను కలిగి ఉండి మన పనులన్నింటినీ ఆయన సమర్పించడం మొదలు పెడతామో మనం సహజంగానే ఆయన పట్ల ఎక్కువ ప్రేమ కలవారమవుతాం. ఆ ప్రేమ మన గొప్ప ఆనందాన్ని సంతృప్తిని ఇస్తుంది.
మనం నేరుగా మనసుని కేంద్రీకరించలేం, అద్వైత సత్యాన్ని అనుభూతి చెందలేం. ద్వైత మార్గంలో నీవు నాకన్నా వేరనుకుంటూ మనల్ని భక్తిలో నిలుపుకొని సంతోషిస్తూ తృప్తి చెందాలి. తరువాత మన జీవితాన్ని జీవితంగా, విశిష్టాద్వైతంగా ఆయనే మనలో ప్రకాశించనీయండి, లేదా దాన్ని అద్వైతంగా ఆయననే చెయ్యనివ్వండి. మరీ ముఖ్యంగా మన శరీరం మనల్ని ఆయన నుండి వేరుగా చూసేటట్లు చేసింది. మన శరీరం లోపల అంతర్యామిగా ఆయన్ని అనుకోక శరీరం వద్దే నిలిపి వేరుగా తలిస్తే అప్పుడు ద్వైతం. అది ద్వైతమైన సౌందర్యానికి ఆకారం, ప్రేమ, కరుణల సముద్రమైన ఆ పరాశక్తి పట్ల భక్తిని పొందటానికి సాధ్యమవుతుంది. దాని నుండి మనం ఆనందాన్ని పొందగలుగుతాం. అందువల్ల ఎక్కడ ద్వైతం, భేదం, జీవితం, జీవితానికి జీవితం కనుమరుగవుతాయో ఆ అద్వైతం కోసం వెంపర్లాడనక్కర్లేదు. మనదే జీవితం, మన జీవితానికి జీవితం ఆయన అనే విశిష్టాద్వైతాన్ని కోరుకోవద్దు. ద్వైత మార్గాన్నే ఆలోచిద్దాం. మనకి శరీరం ఉన్నది, మనం ఈ శరీరం, ఈ శరీరాన్ని పరమాత్మను పరాశక్తిని ధ్యానించడానికి వాడుకుందాం, ఆనందాన్ని పొందుదాం. అది సాధ్యమవుతుంది. అవునా కాదా? ఈ శరీరం ఎందుకు? అది పురుగు శరీరమైనా కావచ్చు, ఆ పురుగు ఆయన కన్నా భిన్నమైన అయినా కావచ్చు. ఆయన తలుచుకుంటే ఆయన దాని వైకుంఠంలో ప్రవేశపెడతాడు. సంతోషంగా నేను భిన్నంగా ఉంటాను. ఈ విధంగా మనలను మనం తృప్తులను గావించుకుందాం. అప్పర్ స్వామిగళ్ తన పద్యాలలోని ఒకదానిలో, నేను పురుగునై పుట్టినా నా మనసులో నీ పవిత్రమైన పాదములను ఎన్నటికీ మరవకుండునట్లు వరమిమ్ము అని చెప్పినారు. మనం ఎప్పటికీ భగవత్స్మరణను కలిగి ఉండాలి. అది ముఖ్యమైన విషయం. అది కలిగి ఉండటమే మన గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. ఇలాంటి ఆనందం మనకు మన అజ్ఞాన దశలో లభిస్తున్నప్పుడు, ఓ నేను ఈ శరీరాన్ని కలిగి ఉన్నాను, ఈ మనస్సును కలిగి ఉన్నాను, ఇవన్నీ మాయమై ఆత్మయే ప్రకాశించటం లేదెందుకు అని మనం విచారించకూడదు. అప్పర్ స్వామిಗಳು గొప్ప భక్తులు, ఇదేమంత గొప్పది కాదని ఆయన అన్నారు. జ్ఞాన మార్గానికి అద్వైతానికి పరమాచార్యులైన మన శంకర భగవత్పాదులు తమ శివానందలహరిలో, నేను పురుగుగా పుట్టినా దోమగా పుట్టినా దానివల్ల పోగొట్టుకున్నది ఏముంది? నేను గోవుగా పుడితేనేమి, నిరంతరం నీ పాదాలను స్మరిస్తూ నా మనసు తన్మయమై పరమానందాన్ని పొందుతూనే ఉంటే ఏ శరీరంతో నేను జన్మిస్తేనేమి, ఏ శరీరమైనా పర్వాలేదు. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకతా పశుత్వం కీటత్వం.
కీటమంటే పురుగు. కీటత్వం అనే దాన్ని అప్పర్ ప్రస్తావించారు. మశకత అనగా దోమగా అవటం. ఇది పురుగు రూపమే. దోమగా ఉండి కూడా మనం భక్తి గలవారమైతే దోమగా పుడితేనేమో అని మనం భయపడనక్కర్లేదు. ఒకవేళ అది మనుష్య శరీరం అయితే మనుష్యావసారంలో మానవ శరీరంలో ఉండగలిగినప్పుడు, సంతోషంగా భక్తితో ఉన్నప్పుడు, మన చుట్టూ ఉన్న ప్రాణులన్నింటిపై దయగలిగి మన కర్మలను ఆచరించగలిగినప్పుడు నీ శరీరాన్ని కోరుకోవటం లేదు, నేను మళ్ళీ పుట్టాలనుకోవటం లేదు అని ప్రార్థించనవసరం లేదు. శరీరం యొక్క రూపం ఏదైనా, ఏ జన్మ అయినా మనం ప్రేమకు ఆకారమా అన్నట్లుండే అమ్మలా పరమాత్మపై కేంద్రీకరించినంత వరకు సాక్షాత్ పరదేవత యొక్క పాదముల చెంత మన ప్రవృత్తులన్నింటినీ చేర్చగలిగితే చాలు. ఆమె జ్ఞానాంబిక అనగా రూపుదాల్చిన జ్ఞానం. ఆమె జ్ఞానమనే పాలనిస్తుంది. కర్మ భక్తుల ద్వారా ఆమె మనలో మాలిన్యాన్నింటినీ పారద్రోలుతుంది. అది అద్దంలా శుభ్రంగా అయిన వేళ, స్థిరంగా అనగా కదలిక లేని ఉన్న వేళ ఆ పూర్ణ స్వరూపం దానంతట అదే దానిలో ప్రకాశిస్తుంది. మనం ఆ దశను చేరుకోవటానికి ఆమె ఎంతట ఆమెయే మనల్ని అనుగ్రహిస్తుంది. దయతో నీవిలా అనుగ్రహించు అని మనం చెప్పుకోనక్కర్లేదు. ఆమె సాలోక్యాన్ని లేదా తన లోకం లాంటి వైకుంఠమో కైలాసమో ఇవ్వనివ్వండి. ఆమె సామీప్యాన్ని సమీపంలో ఉండి సేవించే స్థితిని ఇయ్యండి. సారూప్యాన్ని ఆమె రూపం వంటి రూపాన్ని అనుభవించే స్థితిని ఇయ్యండి. లేదా తన సాయుధ్యాన్ని తనకన్నా వేరుగా లేక ఆమెలో లీనమయ్యే స్థితిని, పూర్ణతను, ఆ స్థితి ఏదో దాన్ని ఇయ్యనివ్వండి. ఏదైనా మనకు మంచిదే. మనకు ఆ దశ తెలియదు, ఎవరి చేతినో అది ఇయ్యబడేది. ద్వైతంలో మనకంతా తెలుసు. మనస్సు స్థిరం కాదు కనుక మనం ద్వైతంలోనే చూడగలుగుతున్నాం. మన కోరికలు, రాగద్వేషాలు, భయం, విచారం వంటి అన్నీ కలిగి ఉన్నాం కనుక మనస్సు స్థిరంగా ఉండలేకపోతుంది. వీటన్నింటి వల్ల నిరంతరం చిలకబడి మనస్సు కలుషితం కావడం చేత అది స్థిరంగా ఉండటం కష్టం. కాబట్టి మనకు మొదట కావాల్సింది చిత్తశుద్ధి. పరమాత్మ పట్ల భక్తి కలిగి నిరంతరం మన కర్తవ్యాన్ని అనుసరించటమే, ఆచరించటమే దాన్ని పొందటానికి మార్గం. దాన్ని మనం సంతోషంగా చేద్దాం. మనం ఒకసారి ఆలోచిస్తే దానికి అదే ఆనందంతో నిండి ఉంటుంది. చిత్తశుద్ధి లాంటి ఇతర లక్ష్యాలను గురించి మనం ఆలోచన చెయ్యం. సంతోషంగా మనం మన భక్తిలో కొనసాగుతూ అనురాగంతో మన కర్తవ్యాలను ఆచరిస్తూ ప్రశాంతంగా ఉంటాం. మనం దేన్ని ఇలాగే ఉండాలని ఒత్తిడి చెయ్యం. మనకు నిజమైన భక్తి ఉంటే సంతోషంగా ఉండటం ఎలాగో మనం అర్థం చేసుకుంటే దేన్ని ఒత్తిడి చేయటం అనేది తలపు కూడా రాదు. అందువల్ల ఆమె మనను ద్వైతంలో ఉంచుతుంది. ఆమె ఇచ్చను అనుసరించి అనుగ్రహిస్తుంది. ఆ అనుగ్రహం విశిష్టాద్వైతంలో కావచ్చు లేదా అద్వైతంలోనైనా కావచ్చు. అదేదైనా దాన్ని మనం ఆమె చేతులలో విడిచిపెడదాం. అన్ని వేళలా భక్తిలో ఉంటూ సంతోషంగా ఉందాం. అద్వైతమే పరమసత్యం. మనం గనక మనస్సును ఆపగలిగి ఆ సత్యం యొక్క అనుభూతిని పొందగలగటం ఎంతో ఆశ్చర్యకరమైన విషయం.
ఇది గొప్ప వింత. జ్ఞాన మార్గం అనేది అక్కడికి చేరుకోవటానికి సహాయపడుతుంది నాకు అనిపిస్తోంది. కానీ మనలో చాలామంది అక్కడికి చేరుకోలేరు. దానికోసం మనం ఎప్పుడూ విచారించవలసిందేనా? విచారించవలసిన అవసరమే లేదు. విచారించకుండా చక్కగా మన కర్మను, భక్తిని ఆచరిద్దాం. ప్రపంచంలో వ్యవహారాలు నడుపుతున్నది పరాశక్తి. ఆమె ఇచ్ఛానుసారం అద్వైత సిద్ధితో సహా మన లక్ష్యాలను వేటికైనా మనం పొందగలం. అందువల్ల మన ఈ దశలోనే మన సంతోషాన్ని, పరిపూర్ణతను పొందగలం. తరువాత పరాశక్తి అనుగ్రహంతో అద్వైతాన్ని కూడా పొందగలం. ఈ స్పష్టత కావాలి. దాన్నే నేను మీతో పంచుకున్నాను. హరి ఓం తత్సత్. వ్యాఖ్యాత మీ ప్రియమిత్రుడు నివర్తి నాగభూషణ శర్మ. హరహర శంకర జై జై శంకర, హరహర శంకర జై జై శంకర, హర.